Suman TV ప్రేక్షకులకి నమస్తే. ఈరోజు నేను ఒక ఆఫీస్కి వచ్చిన. ఈ ఆఫీస్లో ఇద్దరు వ్యక్తుల్ని కలిసిన తర్వాత ఈరోజు చాలా మంచి కంటెంట్ మీ ముందు ప్రజెంట్ చేయబోతున్నా ఒక ధైర్యము, నమ్మకము నాకు. నేను వచ్చేసిన DISPUTE RESOLUTION HUB అనే ఆఫీస్. చాలామందికి ఇవన్నీ ఇప్పుడిప్పుడే పరిచయం అవుతున్నాయి కాబట్టి కొంచెం దీని గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను let me explain. So బేసిక్గా మీకు ఇంట్లోనే ఉంది, పేర్లోనే ఉంది కదా, వీళ్ళ పేరే DISPUTE RESOLUTION HUB. అంటే ఏ లొల్లున్నా కానీ మేమున్నాం, మేము చూసుకుంటాం మీ జాగ్రత్తలన్నీ అని చెప్పేసి వీళ్ళు కొంచెం మనకి ఒక ధీమా ఇస్తారనమాట. సో ఏ విధంగా ఏ ప్రాబ్లమ్స్ అసలు ఏంటి, అసలు వీళ్ళకి ఏం హక్కు ఉంది మధ్యలో ఇవన్నీ చూసేటందుకు అనే ప్రశ్న మీకు రావచ్చు. సో వాటన్నిటికీ సమాధానాలు ఇవ్వడానికి నా ముందు ఉన్నారు DISPUTE RESOLUTION HUB founder and co founder, ఇద్దరు కూడా నా ఎదురుగానే కూర్చున్నారు. సో ముందుగా సార్ డాక్టర్ మోక్ష కళ్యాణ్ రామ్ గారు, సార్ నమస్తే.
నమస్కారం.
అండ్ కో ఫౌండర్గా ఈ కంపెనీకి మేడం ఉన్నారు, she is Mounishi Kalpesh. So madam నమస్తే. సో యాక్చువల్గా సార్ నాకు కూడా ఇలాంటివన్నీ కొత్త కొత్తగా చూస్తున్నాం సార్ ఇప్పుడిప్పుడే. చాలామందికి జనాలకి ఏదైనా ఇష్యూ వస్తే పోలీస్ స్టేషన్ పోవాలి, తర్వాత కోర్టుకి పోవాలి, దాని తర్వాత అక్కడ రిజల్యూషన్ అక్కడ రావాలి అని చెప్పేసి. బట్ ఇలాంటి హబ్స్ ముఖ్యంగా ఇప్పుడు మీరు చెప్పినట్టు ఈ మధ్య ఒకటి హార్డ్లీ 1 or 2 చూస్తున్నాను హైదరాబాద్లో. నేను చాలా ఉండొచ్చు ఏమో నాకు తెలియదు, బట్ నేను చూసినంత వరకు అయితే ఒక 3-4 అయితే చూసిన ఇప్పటికి. ఇంతకు మించి అంటే ఇక్కడికి వెళ్ళొచ్చు అనే విషయం కూడా జనాలు ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నారు. ఇలాంటి సమయంలో ఇలాంటి ఒక హబ్ అవసరం ఎంత అనేది ఆలోచిస్తే చాలా అన్న విషయం నేను రీసెంట్గా తెలుసుకున్నాను. బట్ మన ప్రేక్షకులకి తెలియజెప్పడానికి ఒకసారి ఎలాంటి డిస్ప్యూట్స్ అయినా మీ దగ్గర there is a solution, there is a advocate to deal with it అనేది నేను విన్నా. సో మీ ఎక్స్పీరియన్స్ ఎలాంటిది చెప్పండి నాకు.
అంటే ఎలాంటి లొల్లైనా మేము సార్ట్ అవుట్ చేయటం అనేది కొంచెం అతిశయోక్తే. కొన్ని కేసులు dispute resolution hub or any mediation center చెయ్యలేవు. For example, there is a murder case.
Okay okay
ఈ మర్డర్ కేసుకి ఇన్వెస్టిగేషన్ చేయాలి, ఒక ఛార్జ్ షీట్ వేయాలి, దాని మీద ఒక దర్యాప్తు జరిగిన తర్వాత కోర్టు ఒక ప్రొసీజర్ ఫాలో అయ్యి శిక్ష వేస్తుంది.
yes.
ఇలాంటి వాటికి పోలీస్ స్టేషన్, కోర్టే ఆప్షన్, వేరే చాయిస్ లేదు. కమర్షియల్ డిస్ప్యూట్స్ ఉన్నాయి, ఎవరికైనా డబ్బులు ఇచ్చారు, రికవరీ కాలేదు, లేదా అగ్రిమెంట్స్ మధ్య డిస్ప్యూట్స్ ఉన్నాయి.
ఓకే.
ఇట్లాంటి వాటికి మనం they can come to dispute resolution hub. So technically speaking, commercial contracts is the first underlying word.
ఇప్పుడు కమర్షియల్ కాంట్రాక్ట్స్లో anything is a commercial transaction. మాకు in our practice we have seen Hindu law today is considered to be a contractual agreement.
Okay.
Why? Because when you say there is a marriage, knowingly or unknowingly there is a contract. But now can a marriage be resolved in dispute resolution hub? Answer is no. We can maximum mediate.
Okay.
ఇప్పుడు when two people have decided to fight and they are husband and wife, maximum what can be done is counseling. If they decide to stay apart, judge also cannot enforce them.
Yeah. Yes.
That is the rule of law.
Yes.
But ఒక ప్రయత్నం చేస్తాం, ఎందుకు విడిపోవాలి అనేది ఒక ప్రయత్నం అయితే చేస్తాం.
Okay.
So దాన్ని కన్సిలియేషన్ అంటాం, లేదా మీడియేషన్ బిట్వీన్ the couple అంటాం. That can be done.
Okay. Okay. Okay.
Result is not in our hands, result is in their hands.
మరి ఇప్పుడు అది Case అయితే నేను కోర్టుకే పోతా కదా, మీ దగ్గరికి ఎందుకు రావాలని అడిగితే ఏం చెప్తారు మీరు?
కోర్టుకు పోవచ్చండి, మా దగ్గరికి రాక్కర్లేదు. బట్ ప్రతి రిజల్యూషన్కి మీకు టైం పడుతుంది. మీకు కోర్టుకి మనకి ఉండే డిఫరెన్స్ ఏంటంటే, a judge will have close to 100 and 140 cases per day.
Yeah. True.
Time which judge gives for this particular case will be comparatively less, maximum 3-4 minutes అంతే కదండి. మీకు 140 cases, judges are also not super human beings, they are also human beings.
Yeah. Yeah.
So if 140 cases have to be dealt in a day, point of ear which they give is maximum 1 to 2 minutes for a case.
అంతేనా?
ఎవిడెన్స్ ఉన్నప్పుడు ఒక కేసుకి ఒక 10 నిమిషాలు ఇస్తారు.
నేను గంటల కొద్ది అయితే ఏమో అనుకున్నా సార్.
గంటల కొద్దీ మనకి టీవీలో అవుతాయండి, కోర్టులో కావు.
ఓకే. ఓకే.
కోర్టులో గంటలు స్పెండ్ చేయడానికి టైం కూడా ఉండదు. మిగతా కేసులు కూడా ఉంటాయి, అవి కూడా వెయిట్ చేస్తారు.
సో ఈ లెక్కన న్యాయం అసలు నిజంగా జరగాల్సిన విధంగానే జరుగుతుందా లేదా అని ఇప్పుడు డౌట్ వస్తుంది నాకు కోర్టుకు వెళ్తే.
అందుకే డివైడ్ చేస్తామండి. ఇప్పుడు ఒక కేసుకి లెటర్సే ఒక పార్టీ ఆవేదన వినటానికి మనకు కనీసం 2 గంటలు పడతాయి అనుకుందాం. ఈ 2 గంటల్ని ఒక 2 సంవత్సరాల్లో 10 నిమిషాలు చప్పున వేరు వేరు డేట్లలో విభాజించి అప్పుడప్పుడు వింటాం. ఈ ఇన్నదంతా రికార్డ్ చేసుకొని వాళ్ళకి న్యాయం చేస్తాం.
ఓకే.
అది కోర్టు వ్యవస్థ. ఇప్పుడు అవే 2 గంటలు మీరు ఒక చోట పెట్టి విన్నారనుకోండి, రిజల్యూషన్ అనేది తొందరగా అవుతుంది. ఇది మేం చేసే పని. That is the difference.
Okay. Very nice. So
కోర్టుకి మాకు ఉన్న డిఫరెన్స్ ఏంటంటే కాన్సన్ట్రేషన్ ఉంటుంది, ఇష్యూస్ ఫ్రేమ్ చేస్తాము, జరిగే రికార్డింగ్స్ ఏవైతే ఉంటాయో ఇవి ప్రొసీజరల్గా కాంప్రహెన్సివ్ రికార్డింగ్ చేస్తాము.
ఓకే.
ప్రతి ప్రొసీడింగ్కి సంబంధించిన మినిట్స్ని మనం పార్టీస్కి ఇస్తాము.
ఓకే.
రేపు నేను ఇది అనలేదు అని చెప్పడానికి ఆస్కారం లేకుండా ఉంటుంది మన దగ్గర.
Okay. Okay.
కోర్టులో ఆడియో వీడియో రికార్డింగ్ ఉండదు కాబట్టి ఉండదు.
బేసిక్గా చాలా శ్రద్ధగా ఒక కేసుని గో త్రూ అయ్యి ఏం చేయాలనేది మీరు డెసిషన్ తీసుకుంటారు అక్కడ.
ఎస్, మేము వాళ్ళని డిస్ప్యూట్ తక్కువ చేసి రిజల్యూషన్ ఇద్దరికీ ఆమోదమయ్యేటట్లు చేస్తాం.
Very nice.
దాన్ని మీడియేషన్ అంటాం.
అయితే మీరు ఏదైతే చేస్తున్నారో DISPUTE RESOLUTION HUB వాళ్ళు చేయబోతున్న ఒక ప్రోగ్రామ్ ఇది. ఈ ప్రోగ్రామ్ గురించి ఈరోజు నేను తెలుసుకొని రావడం జరిగింది. That is national mediation competition అని చెప్పేసి ఒక 28th and 29th of September మన హైదరాబాద్లో జరగబోతున్న ఒక కాంపిటీషన్ ఇది. దీంట్లో ఎవరెవరు పార్టిసిపేట్ చేయొచ్చు, అసలు ఎందుకు పార్టిసిపేట్ చేయాలి, వాళ్ళకి వచ్చే లాభం ఏంటి, ఈ విషయాలన్నీ నేను తెలుసుకోవడానికి నేను మేడంతో మాట్లాడతా first. So madam, what is this program belongs to, అంటే ఏంది అసలు ఇది, ఏం చేయబోతున్నాయి, నేషనల్ మీడియేషన్ అంటే ఏంటి?
So mediation is a process wherein a third party neutral mediator is appointed. Suppose अगर दो पार्टी झगड़ रही है and they are not able to reach an amicable solution or any resolution, so a mediator is appointed.
Okay
So what this mediator will do, he will not impose his decision on the parties.
okay
He will try to negotiate with the parties. He will make them आओ बैठ के बात करते हैं.
okay
So first this will be done and this mediator will help them reach an amicable solution.
okay
So now what this mediator will do is he will help, while helping them in reaching this amicable solution, there is a process or a procedure which has to be followed. So most of the law students are not aware of how this procedure has to be followed. And one more thing is the law students, while studying law, they only think that we have to practice in courts.
yes
So there are many people, बहुत सारे students ऐसे होते हैं जिनको law practice में they don't want to go to the courts. They want to explore other opportunities what are available to them apart from visiting the courts and going to waiting in the courts for a long time when the number will be come down and that.
okay
So when the law students are trying to explore the other opportunities other than regular court practice, we thought why not we introduce a national mediation competition which will help these law students or the final year law students who have just completed their LLB and are trying to earn or stand on their own feet. So we are conducting this mediation competition to help these law students understand that the mediation procedure, how this mediation has to be conducted, what are the procedures which are involved in this mediation, and then they can explore other opportunities which will help them in their career. So this mediation competition is for the law students.
Very nice. So madam చెప్పింది సింపుల్గా నేను తెలుగులో చెప్తాను మీ అందరి కోసం, ఎందుకంటే తెలుగు ప్రేక్షకులు ఎక్కువ కాబట్టి మనకి. సో మేడం చెప్పింది ఏంటంటే ఈ నేషనల్ మీడియేషన్ కాంపిటీషన్ పెట్టడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే లా కంప్లీట్ చేసుకొని ఎవరైతే స్టూడెంట్స్ కొంచెం ఎక్కువ ఎక్స్ప్లోర్ అవ్వాలి అంటే ఎలాంటి కేసులు వస్తాయి, వాటిని ఎట్లా వాదిస్తారు, ఏం జరుగుతుంది, అసలు ఎట్లుంటుంది వ్యవస్థ, అసలు ఏం చేయాలి మన డ్యూటీ అని తెలుసుకుంటాం. అంతే కదా, మనం చదువుకున్న దానికి మనం చేసే పనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. డాక్టర్లైనా అంతే, యాక్టర్లైనా అంతే, అడ్వకేట్లు అయినా అంతే. ఎందుకంటే ప్రాక్టికల్గా మనం ఒకసారి బరిలోకి దిగిన తర్వాత అక్కడంతా కథ వేరేలా ఉంటుంది. ఆ వ్యవస్థనంతా కూడా కంట్రోల్ చేసే శక్తి ఈ పలానా వ్యక్తికి ఉంటేనే అక్కడ ఆయన సాధించగలుగుతాడు. సో ఎవరైతే లా చేసిన స్టూడెంట్స్ ఉన్నారో వీళ్ళందరూ కూడా గంటల కొద్దీ కోర్టు దగ్గర వాళ్ళ నంబర్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు కేసుకి మనం అటెండ్ అవ్వాలి, చూడాలి, వాదించాలి, ఇవన్నీ అంటే ఇదంతా కూడా చేయడానికి చాలా టైం పడుతుంది, చాలా టైం వేస్ట్ అవుతుంది. వీళ్ళకి కొంచెం బయట ఏం జరుగుతుంది, బయట ఎట్లుంటుంది అసలు వ్యవస్థ, అసలు దీన్ని ఏ విధంగా మనము నేర్చుకోవచ్చు అనే ఒక ఆరాటంతో ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా తప్పకుండా కూడా ఈ కాంపిటీషన్లో పాల్గొంటే మీకు ఇది బెస్ట్ ఆపర్చునిటీ అని చెప్పచ్చు. ఎందుకు అనంటే నేషనల్ మీడియేషన్ కాంపిటీషన్ అని పేర్లోనే ఉంది కాబట్టి ఒక ఇద్దరు వ్యక్తుల మధ్యలో ఒక డిస్ప్యూట్ ఉన్నప్పుడు దాన్ని సమపాలంగా ఇద్దరిని కూర్చోబెట్టి అసలు ఎట్లా మామూలుగా ఒక పరేషాన్ ఉంటేనే వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి మాట్లాడాలంటే ఇటు ఇల్లు ఇటు ఇల్లు తలకాయ తినేస్తారు. సో దీన్ని మేనేజ్ చేయగలిగే శక్తి ఉన్న వ్యక్తి అసలైన అడ్వకేట్. సో ఈ ఎక్స్పీరియన్స్ సంపాదించుకోవాలంటే ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా రాదు ఇలాంటి ఎక్స్పీరియన్స్. సో అలాంటి ఒక ఆపర్చునిటీని మేము కల్పిస్తాం లా చేసిన స్టూడెంట్స్కి అని చెప్పేసి ముందుకు వచ్చిన వాళ్ళే మన సార్ అండ్ మేడం. వీళ్ళిద్దరు కూడా ఈ కాంపిటీషన్ని తీసుకొచ్చి మొట్టమొదటిసారి హైదరాబాద్లో ఇలాంటి ఒక కాంపిటీషన్ని లాంచ్ చేస్తున్నారు. ఆన్ 28th and 29th జరగబోతుంది ఇది. సార్, ఒకవేళ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకుంటే స్టూడెంట్స్ ఎవరైనా ఇప్పుడు లా చేస్తున్న వాళ్ళు ఫస్ట్ వాళ్ళ ఎలిజిబిలిటీ ఏంటి? లా కంప్లీట్ అవ్వాలా లేకపోతే ఫైనల్ ఇయర్ ఉన్నా నడుస్తుందా, ఏమైనా ఉందా అట్లా?
Final year law students are preferred అండి.
ఓకే
ఎందుకంటే ఫిఫ్త్ సెమిస్టర్లో వీళ్ళకి ఏడిఆర్ అనే సబ్జెక్ట్ ఉంటుంది. సో ఆల్రెడీ సబ్జెక్ట్ నేర్చుకొని ఉంటారు కాబట్టి, చదువుకుంటారు కాబట్టి వాళ్ళు ఈ ప్రోగ్రాంలో కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడానికి ఉంటుంది.
okay
Group of 3 people, ఒకళ్ళే వచ్చి నేను పార్టిసిపేట్ చేస్తా అంటే కుదరదు. It's a group of 3 who have to join.
okay
దీనిలో మనం ఒక వ్యక్తిని లిటిగెంట్ అంటాం, ఒక వ్యక్తిని కౌన్సిల్ అంటాం, ఒక వ్యక్తిని మీడియేటర్ అంటాం.
okay okay
So counsel and litigant will be one team, mediator will be separately assessed.
okay
So మనకి అకార్డింగ్లీ దానికి కేసు ప్రాబ్లమ్స్ కూడా ఇస్తాము. ఆ ప్రాబ్లమ్ని వాళ్ళు స్టడీ చేసి మనం దీన్ని ఇలా వాదిస్తే బాగుంటుంది, ఇట్లా నెగోషియేట్ చేస్తే బాగుంటుంది. మీడియేషన్లో మనం వాదించేయడానికంటే నెగోషియేట్ చేయడం అనేది ఇంపార్టెంట్.
yeah yeah
వాదించడం అనేది కొట్లాట అయిపోతుంది. నెగోషియేట్ చేయడం అనేది సమస్య అర్థం చేసుకొని ఈ సమస్యకి ఇన్ని కోణాలు ఉన్నాయి, ఈ కోణాల్లో ఈ తప్పు వాళ్ళు కూడా చేశారు కాబట్టి కొంత నా తప్పు ఉంది, కొంత వాళ్ళ తప్పు ఉంది కాబట్టి ఇది వదిలేద్దాం, ఇది ఉంది కాబట్టి దీన్ని మనం డిమాండ్ చేయొచ్చు, ఇది మన తప్పు కాబట్టి దీనిలో మనం ఇట్లా సర్దుకుందామని రిక్వెస్ట్ చేయొచ్చు.
ఓకే. బేసిక్గా ఇక్కడ లా స్టూడెంట్స్కి మధ్యలో ఉండి నెగోషియేట్ చేయడం నేర్పించడంతో పాటు నిజంగా చెప్పాలంటే మనం ఏమన్నా ఇరుక్కున్నప్పుడు అసలు ఏం అడగాలి, మనం ఏం తీసుకోవాలి, మన సైడ్ ఉన్న తప్పేంటి, వాళ్ళ సైడ్ ఉన్న తప్పేంటి, దాన్ని బట్టి మనకి ఏం జరుగుతుంది, ఏ న్యాయం చేయించుకోవచ్చు మనము, అంటే మనం ఏం తీసుకోవచ్చు అడ్వకేట్ల దగ్గర నుంచి, మనం ఏమి చేయించుకోవచ్చు ఎదురుంగ వ్యక్తితో మీరు మోసపోయినా లేకపోతే మీరు మోసం చేసిన వ్యక్తి దగ్గర నుంచి అయినా ఏ విధంగా మీరు సెటిల్మెంట్ చేసుకోవచ్చు అనేది కూడా నేర్చుకోవచ్చు అయితే.
కరెక్ట్. ఎస్, కాంపిటీషన్ బేస్ అదే అండి. ఇది నేర్పించడమే ఈ కాంపిటీషన్ ప్రధాన లక్ష్యం.
ఓకే,
ఎలా నెగోషియేట్ చేయాలి, ఎన్ని విధాలుగా నెగోషియేట్ చేయాలి, ఒక సమస్యని ఎన్ని డైరెక్షన్లో మనం ముందే రిప్రజెంట్ చేయడానికి ఫ్రేమ్ చేసుకొని కూర్చుంటారు. నెగోషియేషన్ అప్పుడు అదర్ సైడ్ కూడా చెప్తాడు కదా, ఇట్లా కాదు ఇట్లా అన్నప్పుడు లేదు జరిగింది ఇది అని వీళ్ళు చెప్పి ఫ్యాక్ట్స్ని డ్యామేజెస్ని సమతుల్యం చేసుకొని ఒక సొల్యూషన్కి వచ్చే ప్రయత్నం చేయాలి.
Very nice.
ప్రతిసారి మీడియేషన్ సక్సెస్ఫుల్ అవ్వక్కర్లేదు, కానప్పుడు దాన్ని డాక్యుమెంట్ చేసుకుంటాం.
అవును అవును.
జరిగింది ఇది, మేము అడిగింది ఇది, వాళ్ళు ఇస్తామన్నది ఇది, ఇది సెట్ కాలేదు కాబట్టి మీడియేషన్ ఫెయిల్ అయింది అనేది కూడా రాసుకుంటారు.
So it's all about three people enacting all this three characters. And అక్కడ ఏంటి అని అంటే దీనివల్ల మాకు ఏమొస్తుంది అని అంటే యాక్టింగ్ స్కిల్స్ కాదు, నిజంగా చెప్పాలంటే లాలో ఏంటి ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి, వాటిని ఏ సమయంలో వాడుకోవచ్చు అనేది ఒక సందర్భం వచ్చినప్పుడే వస్తుంది. చాలామంది లాయర్స్ కానీ డాక్టర్స్ కానీ సార్ ఒక కేసు వచ్చినప్పుడే ఆ కేసుకి సంబంధించిన కొన్ని చదువు అంటే రేర్గా వచ్చే కొన్ని కేసెస్ ఉంటాయి. ఇలాంటి కేసెస్లో అంటే వీళ్ళు రెగ్యులర్గా ఇన్వాల్వ్ అయ్యే కేసెస్ అన్నీ వేరుంటాయి. ఈ రేర్గా వచ్చిన దాని గురించి మళ్ళీ వెనకకి వెళ్ళి ఒకసారి బుక్కులు తీసి చదువుకోవాల్సి వస్తుంది. ఏంటి మరి ఇట్లుంటే మనం ఏం చేయాలి, ఏం అడగొచ్చు వీళ్ళ సైడ్ నుంచి. ఇప్పుడు మీరు ఒక వ్యక్తి సైడ్ నుంచి మీరు వాదిస్తున్నారు అని అంటే ఆ వాదిస్తున్న వ్యక్తికి మనం ఏ విధంగా న్యాయం చేయొచ్చు అనేది మళ్ళీ ఒకసారి వెనకకి వెళ్ళి బుక్కులు తీసి చదువుతారు. సో ఇలాంటి అవసరము రాకుండా కూడా మీ ప్రొఫెషన్లో ముందుకెళ్ళొచ్చు ఇలాంటి ఎనాక్ట్మెంట్స్ చేసినప్పుడు నిజంగా చెప్పాలంటే. సో డెఫినెట్గా ప్రాక్టికాలిటీ అంటే ఇది ఒక రకమైన ప్రాక్టికల్స్ అని చెప్పొచ్చు కదా sir?
Practical experience.
True, very nice. So దీనికి ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఎట్లా, is there any process? మీరు చెప్పండి madam.
So if you any law students who wants to register for this mediation competition so that they can enhance the negotiation skills or the mediation skills, they can visit our website resolutionhub.in. We have a registration form on that website, or they can also reach out to us on the number which is given below, that is 741 66 666 22. They can reach out to us on that number and we can help them out with the registration process. But the mandatory requirement for the registration is it has to be a team of 3 members.
And వాళ్ళు పే చేయాల్సింది ఏమన్నా ఉంటుంది sir?
They can give us a call and we can help. We will send them a QR code. They can make the payment and we will register their team.
And that will be minimum, right?
Yeah, it is 1500 rupees is the minimum charge which we are charging for the registration up to 15 September. After 15 September till 20th of September, the registration fees would be 2000 rupees. On 20th September, we are closing all the registrations. So if any students who wants to register before or on 20th of September, they can reach out to us on the website or on the number which is displayed below.
Okay. So ఇంకొక నెల రోజులు టైం ఉంది. సో మీకు కావాల్సింది ఏంది, ఈ రిజిస్ట్రేషన్ కోసం మీరు చేయాల్సింది ఏంది అని అంటే resolutionhub.com అని చెప్పి వీళ్ళది ఒక వెబ్సైట్ ఉంది. అక్కడికి వెళ్తే వీళ్ళు చేస్తున్న ఈ నేషనల్ మీడియేషన్ కాంపిటీషన్ గురించి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది మీకు. అక్కడ మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. బట్ పక్కా కావాల్సిన ఎలిజిబిలిటీ ఏంటి అని అంటే మీరు ముగ్గురు అయి ఉండాలి, ఒక్కలైతే సరిపోదు. You should be a team of 3. So ముగ్గురు కలిసి మీరు అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకుంటే అప్పుడు మీరు హ్యాపీగా ఇంకొకరిని ఇన్వాల్వ్ చేయకుండా మీ పని మీరు చేసుకోవచ్చు, ఇంకొకరి కోసం వెయిట్ చేయాల్సిన అవసరం ఉండదు. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే చాలా మినిమం ఛార్జెస్. డెఫినెట్గా ఇంటర్న్షిప్ చేస్తే మీరు నేర్చుకునే దానికన్నా కూడా చాలా నేర్చుకుంటారు ఇక్కడ, దాంట్లో డౌట్ లేదు. నాకైతే అర్థమవుతుంది. ఎందుకు అని అంటే practicality is practicality sir. So ఇప్పటికీ కూడా చాలామంది అంటే కొంతమంది ఇప్పుడు లా చేసేసి ఆల్రెడీ ప్రాక్టీస్లో ఉండబట్టి ఒక 1-2 ఇయర్స్ అయిన వాళ్ళకి కూడా బాగా పనికి వస్తుంది అకార్డింగ్ టు మీ, మీరు చెప్తున్న దాన్ని బట్టి, రైట్?
Yes.
So దీనికి ఫైనల్ ఇయర్ ఫైనల్ సెమిస్టర్లో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి ఎవరైనా రావచ్చు, ఏ ఏజ్ గ్రూప్ అయినా, లిమిటేషన్ ఏం లేదు.
ఏజ్ గ్రూప్లో లిమిట్ ఉండదండి, బట్ స్టూడెంట్ అయి ఉండాలి. They should not have completed the course. It's final year students.
Final year LLB students, let it be 3YDC or 5YDC. They must be in final year. If they are 75 years of age also, it is welcome. They can participate in the competition because we have students who are joining law at the age of 70 or 75 also. So even they can join the mediation competition because they cannot visit the courts. They can choose this as a practice area and we can help them out in their practice areas.
So very nice. ఇప్పుడు లా అనేది నిజంగా చాలామంది ఎన్నో చదువులు చదివిన తర్వాత లాస్ట్కి కూడా చేసుకుంటున్నారు. వాళ్ళకి అంటే అర్థమవుతుంది లా ఇంపార్టెన్స్ ఏంది అనేది మన దేశంలో ఇప్పుడు బాగా అర్థం చేసుకుంటున్నారు జనాలు. కాబట్టి మీడియాలో ఉన్నా చాలామంది లా చేస్తున్నారు, తర్వాత the age of 40s 50s ఇట్లా చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇట్లా చేసే వాళ్ళైనా సరే ఏజ్ లిమిట్ అంటూ ఏం లేదు, బట్ వాళ్ళు లా స్టూడెంట్స్ అయ్యి ఉండాలి. స్టూడెంట్స్ అయితే తప్పకుండా వాళ్ళు తీసుకోవడము, ఈ ప్రాక్టీస్ ఏదైతే ఉందో ఇదంతా కూడా మీతో చేయించడము, అండ్ దాంట్లో మీకు వాళ్ళు హెల్ప్ చేస్తారు. సో మీరు చేసే హెల్ప్ ఏ విధంగా ఉంటుంది సార్? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు అన్నట్టుగా నెగోషియేట్ చేసే పర్సన్ ఒకరు ఉంటారు, ఇద్దరు కూడా ఇక్కడ డిస్ప్యూట్స్ ఉన్న వాళ్ళు ఉంటారు. సో వీళ్ళు ముగ్గురు కలిసి ఒక ఎనాక్ట్మెంట్ చేస్తున్నారు అనుకోండి. For example any case, it might be any commercial case తీసుకోవచ్చు మనం. తీసుకుంటే వాళ్ళకి దాంట్లో ఏమేమి లొసుగులు ఉన్నాయి అనేవి అన్నీ చూసుకోవడం చాలా important. It's a deep subject, I have to understand this. మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి, మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కష్టమే అవుతుంది. బట్ ఫిర్ బి మీరు ఉండడం వల్ల వాళ్ళకి ఫైదా జరిగింది అనిపించేలాగా మీరు ఏం చెప్తారు?
ప్రతి కాంపిటీషన్ పార్టీస్కి ఒక జ్యూరీ ఉంటాడండి. Jury is a practicing advocate and there will be a mediator also who are already doing mediation.
Okay.
So వీళ్ళు ఆ ప్రొసీజర్ని వాళ్ళు ఎవరెవరు ఎంతెంత ప్రతి ప్రొసీజర్లో వాళ్ళ ఎనాక్ట్మెంట్స్కి పాయింట్స్ ఉంటాయి. కేసు ఎంతవరకు అర్థం చేసుకున్నాడు, ఇష్యూస్ ఎంతవరకు ఫ్రేమ్ చేయగలిగాడు, నెగోసియేషన్ స్కిల్స్ లెవెల్ ఏంటి, సబ్జెక్ట్లో Legal నాలెడ్జ్కి ఏమన్నా రిఫర్ చేశాడా లేదా, అసలు సబ్జెక్ట్ వచ్చా రాదా అనే దానికి వాళ్ళు ఆ పారామీటర్స్ మీద వీళ్ళకి పాయింట్స్ ఇస్తారు.
ఓకే.
మొత్తం కాంపిటీషన్ అయిపోయిన తర్వాత ఈ పాయింట్స్ ప్రతి స్టూడెంట్తో డిస్కస్ చేయడం జరుగుద్ది.
ఓకే.
అక్కడి నుంచి వాళ్ళకి ఇంటర్న్షిప్ ఆపర్చునిటీస్ ఇవ్వడం జరుగుతుంది.
విన్నర్కి రన్నర్కి ఎట్లాగో ఇంటర్న్షిప్ ఆపర్చునిటీస్ ఇస్తాం, but winner, runner have done something extraordinarily good.
Okay.
మిగతా వాళ్ళు కూడా చేశారు. అందుకు మిగతా వాళ్ళని వదిలేయకుండా వాళ్ళకి ముందు వాళ్ళు చేసిన మిస్టేక్స్ చూపించి, ఇవి మీరు ఇంప్రూవ్ చేసుకోవాలి సార్, మేము ఇంప్రూవ్ చేసుకుంటాం, మాకు ఒక అవకాశం ఇవ్వండి అంటే వాళ్ళకు కూడా మేము ఇంటర్న్షిప్ ఆపర్చునిటీస్ ఇస్తాం.
Very nice.
Internship ranges from 3 months to taking them as associates in the company. If we are satisfied, we'll directly recruit them in the firm as an associate.
So ఇది కూడా బాగుంది. అంటే జాబ్ గ్యారంటీ వచ్చేసింది అన్నట్టు మీకు ఇక్కడనే.
Job guarantee is based on performance.
అదే <laughs> అదే సార్, అదే డెఫినెట్గా. సో మీరు ఇచ్చిన పర్ఫార్మెన్స్, మీకున్న నాలెడ్జ్, మీ తెలివితేటలు, మీ షార్ప్నెస్, ఇవన్నిటినీ మీరు అక్కడ ప్రజెంట్ చేయడానికి వస్తారు. దాన్ని బట్టి మీకు వచ్చే ఆపర్చునిటీ కూడా వెనకాలనే రాసి ఉంటుంది అన్నట్టు. But this is a very very nice concept sir. ఇప్పుడు వరకు నేను ఎప్పుడు వినలేదు. అండ్ ఇది హైదరాబాద్లో జరుగుతుంది కాబట్టి ఎక్కడి నుంచి అయినా రావచ్చా జనాలు? ఓన్లీ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకే అని ఏమైనా పెట్టారా?
నేషనల్ కాంపిటీషన్ అంటే భారతదేశంలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఎక్కడి నుంచైనా రావచ్చు.
రావచ్చు.
But in a group of three, it is ideally suggested that all the three belong to the same college, but it's not a mandatory rule. There can be three friends of three different colleges, they want to join together and participate, no problem.
So వాళ్ళు ముగ్గురు కలిసి వస్తే చాలా, అంతే. అది ఫ్రెండ్స్ కావచ్చు, ఒక కాలేజ్ వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, లా చేస్తున్న లా స్టూడెంట్స్ అయి ఉండాలి వాళ్ళు. వాళ్ళు వస్తే వాళ్ళు registration చేసి.
But they should show us their ID cards that they are studying in some law college.
Okay, ఇది compulsory మళ్ళీ.
Yeah, correct.
Mandatory.
From which college they are coming, the ID card is mandatory.
పైసలు కట్టినాం, రిజిస్ట్రేషన్ చేసుకున్నాం కదా, మాకేంది ఇంకా అనేసి ఊపుకుంటూ రాకుండా మీ యొక్క ఐడి కార్డ్ ఏదైతే ఉందో అది కంపల్సరీ. అంటే ఏ కాలేజ్లో చదువుతున్నా దానికి సంబంధించిన ఐడి కార్డ్ ఉంటుంది కదా, అది తీసుకొని రావాలి. ఇది కూడా చాలా కంపల్సరీ. అండ్ సెప్టెంబర్ 20th final day అది. ఆ రోజు వరకే రిజిస్ట్రేషన్స్ ఓపెన్ ఉంటాయి. సో దాని తర్వాత రిజిస్ట్రేషన్స్ క్లోజ్ అయిపోతాయి కాబట్టి అంతలోపే తొందరగా చేసుకోండి, మీకు చాలా పనికి వస్తుంది ఇది. సో సార్, ఫైనల్లీ దీని గురించి, కాంపిటీషన్ గురించి ఇంకేమైనా చెప్పే ఉంటే, ఏమైనా పాయింట్స్ ఏమైనా చెప్పేది ఉంటే చెప్పరా?
ధనమూలం ఇది జగత్ అండి. క్యాష్ ప్రైజ్ లేకపోతే మోటివేషన్ ఉండదు.
ఎగ్జాక్ట్లీ, కాంపిటీషన్ కదా, నేను ఎట్లా మర్చిపోయినట్లా. Very nice.
So there is a cash prize also. మనకి this team is consisting of two people. So టీమ్కి ఒక separate winner runner cash prize ఉంటుంది అండ్ మీడియేటర్కి విన్నర్ రన్నర్ క్యాష్ ప్రైజ్ ఉంటుంది. These cash prizes are already displayed on the website and there is a registration brochure.
It is also displayed on the website, and we also have a brochure. So they can go through that brochure also, in which all the details are mentioned about the cash prize.
అన్నీ కలిపి 25,000, winner, runner, mediator and winner, runner, competing parties, 25,000 in total cash prize for all the groups.
Okay, yeah. So ఇందులో ఇప్పుడు ఇద్దరినైనా మేము సెలెక్ట్ చేసేది విన్నర్ అండ్ రన్నర్ అంతే కదా?
ఇద్దరు ఒక
Winner, runner and mediator.
Okay okay.
Mediator is having a separate cash prize.
టీంలో winner runner ఉంటారు.
3 members కూడా వేరే వేరే టీంలో నుంచి కూడా ఉండొచ్చు మీరు సెలెక్ట్ చేసిన వాళ్ళు.
అంటే ఇక్కడ ప్రొసీజర్ ఎట్లా ఉంటుందంటే అండి, మీరు ముగ్గురు కలిసి వచ్చారు మా దగ్గర, కానీ మీడియేటర్ మీ ముగ్గురులో ఒకళ్ళని మీరే నామినేట్ చేసుకుంటారు, మేము చెయ్యం. ఈ మీడియేటర్ ఎవరైతే ఉంటారో వేరే టీంకి వెళ్ళిపోతాడు, మీ టీంలో ఉండడు.
ఓకే.
సో మీడియేటర్లు అందరూ ఇప్పుడు మీ టీము వాళ్ళ టీము ఇద్దరు టీంలు కలిశారు. మీ టీంలో మీడియేటరు, వాళ్ళ టీంలో మీడియేటరు, మీ ఇద్దరు టీంల డిస్ప్యూట్లో కూర్చోడు, వేరే టీం వాళ్ళు వస్తారు. అప్పుడే మీరు మీడియేటర్ని సపరేట్గా అసెస్ చేయగలరు,
ఆహా.
లేకపోతే మీరు చేయలేరు. అందుకు మీడియేటర్కి మనం సపరేట్ క్యాష్ ప్రైస్ పెట్టాము, టీంకి సపరేట్ క్యాష్ ప్రైస్ పెట్టాము.
ఓకే.
మా ముగ్గురులో ఎవరు మీడియేటర్ అనేది వాళ్ళ ముగ్గురికి అవకాశం ఇచ్చాం, మీరే డిసైడ్ చేసి చెప్పండి, మేము చెయ్యం. బట్ మీడియేటర్ అయితే ఉంటాడో మీతో పాటు ఉంటాడు.
అండ్ ఈ కాంపిటీషన్కి ఎవరైనా చీఫ్ గెస్ట్లు ఎవరైనా వస్తున్నారా sir?
Retired judges we are putting on list.
Okay.
మనకి we are వాల్యుయేటర్స్గా ఎవరైతే జ్యూరీ మెంబర్స్ ఉన్నారో we are inviting about 10 to 12 advocates in Telangana and across India. But Telangana నుంచి major advocates are there. Accredited mediators కొంతమంది ఉన్నారు. వాళ్ళని మొత్తం ప్రాసెస్ చూడడానికి, ప్రొసీజరల్ ఆస్పెక్ట్ చూడడానికి ఒక ముగ్గురిని పిలిచాము. చాలామంది కాలేజెస్కి సంబంధించిన ఫ్యాకల్టీస్ కూడా పార్టిసిపేట్ చేసి చూద్దాం అసలు ఎలా ఉంటుంది అనే కుతూహలం ఉన్న ఫ్యాకల్టీస్ కూడా మనం ఇన్వైట్ చేస్తున్నాం.
Any college faculty who has seen our advertisement and if they are willing to come down to our premises and look how the mediation competition is conducted, they are most welcome.
So హైదరాబాద్లో ఎక్కడ సార్ ఇది వెన్యూ?
బేగంపేట అండి,
బేగంపేటలో. అంటే మీ ఆఫీస్లో?
పైన we have one more floor.
Second and third.
Oh
In that floor we have entire active.
okay okay.
Third floor is where the competition is held.
ఆహా. Okay okay
Second floor is where we have court rooms.
So this will be the final room.
okay, done.
Where the finals will be conducted is this room.
So వీళ్ళ దగ్గర నిజంగా ఒక మంచి కోర్ట్ రూమ్ కూడా ఉందన్నమాట. నిజంగా చాలా బాగా డిజైన్ చేసుకున్నారు వీళ్ళు. ఇలాంటి ప్లేస్లో మనం ప్రజెంట్ చేస్తే మనకు ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వస్తుంది అన్నట్టు. బేసిక్గా మనము ఒక పెద్ద వేదిక మీదకి వెళ్ళినప్పుడు కొంచెం టెన్షన్ పడతాం. సో దానికి ముందు మనకి ఇలాంటి ఒక రిహార్సల్ కావాల్సిందే. అందుకోసమే ఇలాంటి ఒక మంచి కాంపిటీషన్ని వీళ్ళు చేపట్టిండ్రు. సో ఈ కాంపిటీషన్లో మీరు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోండి. అండ్ మీకు క్యాష్ ప్రైజ్ కూడా ఉంది కాబట్టి దాన్ని కొట్టడానికి కూడా ట్రై చేయండి. దాని తర్వాత జాబ్ కూడా కొట్టచ్చు. సో ఇట్లాంటి అన్ని ఆపర్చునిటీస్ ఒకదాని వెనకాల ఒకటి దీనికి రిలేట్ అయి ఉన్నాయి. వీళ్ళ యొక్క ఆఫీస్ అడ్రస్తో పాటు నంబరు, ఏ నంబర్తోనంటే ఫోన్ నెంబర్కి కూడా మీరు ఫోన్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సో ఆ నంబరు అండ్ వెబ్సైటు అన్నీ కూడా మీకు స్క్రీన్ పైన కంటిన్యూస్గా డిస్ప్లే చేయడం జరుగుతుంది. సో అది చూసి ఎవరైతే లా స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళ ఏజ్ గ్రూప్ ఎంతైనా ఉండని, కానీ కంపల్సరీ కావాల్సిందల్లా మీరు చదువుకుంటున్న కాలేజ్ది ఏదైతే ఐడి ఉంటుందో మీది లా కాలేజ్ది, సో ఆ ID compulsory and team of 3 compulsory. ఇవి తప్పితే మీకు వేరే ఇంకేమీ అడగరు వీళ్ళు. ఓన్లీ థింగ్ is మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అది కూడా సెప్టెంబర్ 20 తారీఖు లోపు చేసుకోవాలి. సో స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నంబర్స్కి ఫోన్ చేసి చేసుకోవచ్చు అండ్ వెబ్సైట్కి కూడా మీరు విజిట్ అయ్యి చేసుకోవచ్చు. సో ఇలాంటి ఇంకా ఇన్ఫర్మేషన్ చాలా నేను సార్ అండ్ మేడం వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నప్పుడు మీకు డెఫినెట్గా ఇస్తా. బట్ నాకు తెలిసి ఇక్కడ అంతా కూడా మీకు డీటెయిల్గా వచ్చేసి ఉంటుంది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు ఆ కింద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి కనుక్కోవచ్చు. సో అది ముచ్చట. Thank you so much sir. Thank you madam.
Thank you. Thank you.
So మీరు కూడా చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. ఇలాంటి మంచి ఆపర్చునిటీస్, జాబ్ ఆపర్చునిటీస్ కూడా మేము ఇట్లా డిస్ప్లే చేస్తూ ఉంటాం.